IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
అమ్మా.
బాబు బాబు
వస్తుందిరా.
రాణి, నిన్ను కాదు, రాణి వచ్చింది.
అబ్బా, ఏమిటిది రవి, ముద్దు పెట్టద్దు, మీసాలు గుచ్చుకుంటాయని చెప్పానా, వినవేంటి?
నేను వినను. I love you, I like you, that's all.
ఆ నువ్వు లైక్ చేస్తావు సరే, ఆ రాణి సంగతి ఏమిటి? అది నాకు పడేస్తుందేమో.
వాణి, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నీ కళ్ళలో నా కళ్ళు, నీ హృదయంలో నా హృదయం, నా ఒళ్ళో నీ తల, నీ తలలో నీ పెట్టే పువ్వులు.
మరి చెవిలో?
మరీ జోకులేకు.
ఆ సారీ, నిజం చెప్పు రవి, నాకంటే ఆ రాణి అందంగా ఉంటుందా? చెప్పు రవి.
చీచీ, అది పేరుకి రాని గాని చూడడానికి రాణి గారి పని మనిషిలా కూడా ఉండదు.
అబ్బా, ఎంత మాట అన్నాడు.
నిజం వాణి.
రాణికి పోటీ వాణిట.
तुम मेरा रानी, मैं तेरा राजा, हमको हो जाएगा बच्चा। खलनायक खलनायकी, सितारा ज्योति चित्रा, और चांस मिला तो शिवरंजनी भी।
హిందీలో లవ్ చేస్తున్నాడు.
ఎవరిది?
ఏ రాణి, వాణి అని తెలిసిన అమ్మాయి.
తెలిసిన అమ్మాయా? బుద్ధి లేదు.
ఎందుకు?
ఎందుకేంటి, నన్ను ప్రేమించానని చెప్పి దాంతో కురుకుతావా?
అదే చీచీ, అదేం లేదు, ఊరినే టైం పాస్ అంతే.
టైం పాస్ అంటే టైం పాస్, అబద్ధాలు ఆడకు. నేనంటే నీకు ఇష్టం లేకపోతే నాతోనే చెప్పొచ్చుగా, దాంతో నా గురించి చెప్పడం ఎందుకు?
రాణి, రవిని నీకోసం త్యాగం చేస్తాను, బాధపడకే.
బాధపడద్దా నిన్ను?
ఏ రాణి,
అబ్బో అబ్బో, కట్టకు కట్టకు, అమ్మా నీ దండం పెడతా, నీ దండం పెడతా, అయ్యో అమ్మో అబ్బో అమ్మా, గడే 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 అమ్మా.
ఉండు, నీ పని చెప్తాను.
మీ నాన్నగారిని సాక్ష్యం చెప్పకుండా చేశాను. ఆ రోజు నుంచి ఆయనకు కంటి నిండా కునుకు లేదు.
నువ్వు మాత్రం ఏం చేస్తావమ్మా? చెల్లి పెళ్లి జరుగుతుందని ఆశపడ్డావు, నమ్మి మోసపోయావు.
నా కూతురు పెళ్లి కోసమే అయితే కోర్టులో నేను అలా సాక్ష్యం చెప్పి ఉండేవాడినే కాదు. మాస్టర్ చనిపోతూ సాయిరామును నాకు అప్పచెప్పారు. అతని పెళ్లి బాధ్యత కూడా నాదేనన్నారు. ఆ బాధ్యతతోనే నా నిజాయితీని పూడ్చిపెట్టారు. అబద్ధం ఆడకపోయినా నిజం చెప్పలేకపోయారు. అందుకే నాలో నేను కుమిలిపోతున్నాను. ఏమైనా సరే ఆ బుచ్చిబాబుని నేరస్తుడిగా నిరూపించాలి. ఎలా అయినా సరే ఈ పెళ్లి జరిపించాలి, జరిపించాలి.
ఆ మర్డర్ జరిగినప్పుడు మీరు తప్ప ఇంకెవరు లేరా నాన్నగారు?
ఉన్నారు. ఏ ప్రయోజనం? వాళ్ళు వాడికి అనుకూలంగా చెప్తారు కానీ మన తరఫున ఎలా చెప్తారు?
అసలు ఎవరెవరు ఉన్నారు?
డ్రైవరు, వాచ్మెన్, కొడుకు ఉన్నారు.
విన్సెంట్ ఒక్కడినే లేపేయమంటారా, వాడి భార్య బిడ్డలు కూడా లేపేయమంటారా?
నానో, విన్సెంట్ నొక్కడిని మర్డర్ చేయండి. వాడే నేను మర్డర్ చేయటం చూసిన సాక్షి. All right?
All right.
ఏమండి, తొందరగా తలుపేసేయండి.
నన్ను చంపద్దు, మా అయ్యగారికి వ్యతిరేకంగా నేను సాక్ష్యం చెప్పను.
నీకేం భయం లేదు విన్సెంట్.
ఆ బుచ్చిబాబు గారు నన్ను బతకనివ్వరు.
తెలుసు, అందుకే నిన్ను కాపాడడానికి వచ్చాను.
ఇంతకీ మీరు?
జడ్జి రామ్మోహన్ రావు గారు అబ్బాయిని. విన్సెంట్, మాస్టర్ని చంపేసి యాక్సిడెంట్ అని పోస్ట్మార్టం రిపోర్ట్ క్రియేట్ చేశారు. ఆయన ఎలా చనిపోయారో నీకు తెలుసు. నువ్వు కనుక సాక్ష్యం చెప్తే.
బాబు, సాక్ష్యం చెప్తే బుచ్చిబాబు గారు నన్ను చంపేస్తారు బాబు.
సాక్ష్యం చెప్తావన్న డౌట్తోనే బుచ్చిబాబు నిన్ను చంపాలని చూశాడు. నువ్వు గనక సాక్ష్యం చెప్తే నేను నీకు ఏ హాని జరగకుండా చూసుకుంటాను.
బాబు, మీరు చెప్పినట్టు నేను చేస్తే నా భార్య బిడ్డలు అనాథలైపోతారు బాబు.
కమిషనర్ గారు, గోపాలకృష్ణ గారి హత్యను యాక్సిడెంట్ అని ఏసీపీ గారు పోస్ట్ మార్టం రిపోర్ట్ సృష్టించారు. అది అబద్ధమని, గోపాలకృష్ణయ్య గారిని బుచ్చిబాబే కాల్చి చంపాడని ఆయన వాచ్మెన్ విన్సెంట్ సాక్ష్యం చెప్పాడు. కాబట్టి ఆ శవాన్ని వెంటనే బయటకు తీసి రీపోస్ట్ మార్టం చేయాల్సిందిగా ఆర్డర్స్ తీసుకొచ్చారు.
Mister Madhu, please come in.
Good morning sir.
Morning. మీరు క్లోజ్ చేసిన గోపాలకృష్ణయ్య గారి కేసుని రీఓపెన్ చేయండి. ఇదిగో రామ్మోహన్ రావు గారి స్టేట్మెంట్.
Yes sir.
Yes.
Gopalakrishna గారి బాడీని రీపోస్ట్ మార్టం చేయించమని కోర్టు నుంచి ఆర్డర్స్తో వచ్చారు మా నాన్నగారు. అదే యాక్సిడెంట్ కాదు, మీరే షూట్ చేసి చంపారని మీ వాచ్మెన్ విన్సెంట్ సాక్ష్యం ఇచ్చాడు.
All right.
హలో, తండ్రి కొడుకులిద్దరు బాగా దెబ్బతిన్నట్టున్నారు. న్యాయాన్ని పూడ్చి పెట్టడం అంటే ఏమిటో కళ్ళారా చూశారుగా. ఎస్, జడ్జిగా రిటైర్ అయ్యాం. నన్ను రెచ్చగొట్టి జీవితం నుంచి రిటైర్ కావద్దు.
ఏమిటి బాబు వర్షంలో వచ్చావు?
నిన్ను నానమ్మని చూడాలనిపించింది, ట్యూషన్ నుంచి ఇటే వచ్చేసాను. అమ్మ ఇక్కడికి వస్తానంటే కొడుతుంది తాతయ్య.
చక్రి, నువ్వు ఇలా చెప్ప పెట్టకుండా వస్తే మీ అమ్మా నాన్న కంగారు పడరు.
పడితే పండి, నేను అక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. నేను అక్కడికి వెళ్తే నన్ను కొడతారు తాతయ్య.
కొట్టినా తిట్టినా అమ్మా నాన్నల్ని విడిచిపెట్టి రాకూడదు బాబు. బిడ్డ దూరం అయితే తండ్రి ఎంత బాధపడతాడో నీకు తెలియదురా.
హలో సుబ్బారావు గారా, నేను ఏసీబీ మధుర మాట్లాడుతున్నానండి. ఏం లేదండి, మా అబ్బాయి ఇంకా స్కూల్ నుంచి ఇంటికి రాలేదు, మీ వాడికి తెలిసేమోనని. ఒక్కసారి ఇవ్వండి. బాబు, మా చక్రి ఎక్కడికి వెళ్ళాడో నీకేమైనా తెలుసా? తెలీదా?
ఏమండి, మా బిడ్డను మాకు కాకుండా చేద్దామనా? ఎవరినడిగి తీసుకెళ్లారు?
నన్నెవరూ తీసుకెళ్ళలేదు, నేనే తాతయ్యని నాన్నని చూడాలనిపించి వెళ్ళాను.
తల్లిదండ్రులకు ఎలా ఎదురు సమాధానం చెప్పాలో బాగానే నేర్పించారు.
కళ్యాణి.